దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా వందనాలు, శుభములు మీకు చెల్లిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. ఒక ప్రత్యేకమైన సందేశం మీకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి మీ ముందు ఉన్నాను. అదేంటి అంటే, మన పెద్దవారు కొన్ని సామెతలు సమయోచితంగా సందర్భానుసారంగా వాళ్ళు సామెతలు అన్ని తరాలకు జ్ఞానోదయం కలిగించడానికి భావగర్భితమైన సామెతలు వారు చెప్పారు. ఒక సామెత మీ ముందుస్తున్నాను. బెల్లం చుట్టూ ఈగలు ఉన్నట్టు. ఇది ఎప్పటి నుంచి వింటున్నాం ఈ సామెత. ఏ సందర్భంలో ఈ సామెతను పెద్దలు వాడేవారంటే, మన చేతి నిండా డబ్బు ఉంటే, పదవి, గౌరవాలు, పదోన్నతులు ఇవన్నీ ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు మనుషులు మన చుట్టే ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లారా, ప్రజలు మన యొక్క స్థితిని బట్టి వ్యవహరిస్తూ ఉంటారు. అటువంటి సందర్భాల్లో ఇటువంటి సామెతలు మన పెద్దలు వాడేవారు. ఈరోజు ప్రియ దేవుని పిల్లారా, దేవుని మనస్సును గురించి మనం బాగా తెలుసుకొని ఉండాలి. ఎప్పుడు దేవుడు ఒకలా ఉంచడు. మన ఆత్మీయ జీవితాన్ని దేవుడు చూస్తూ ఉంటాడు. మన ఆత్మీయ జీవితాన్ని దేవుడు చూచి అభివృద్ధి కూడా ఇస్తాడు, ఆశీర్వాదం కూడా ఇస్తాడు. అది సత్యం. ఒక వాక్యాన్ని మీ ముందు పెడుతున్నాను. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 8వ వాక్యంలో, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింప చేయుటకును వారిలో మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంట కుప్ప మీది నుండి లేవనెత్తువాడు ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టడానికి ఆయన సామర్థ్యత కలిగిన దేవుడు. లేమిగల వారిని పెంట కుప్ప మీది నుండి లేవనెత్తువాడు ఆయనే. ఏమి లేని స్థితి నీకు ఉన్నప్పుడు, నీ హీన స్థితి, దీనస్థితి నీకున్నప్పుడు, నీ ఆత్మీయ జీవితాన్ని బట్టి ఎంత అభివృద్ధి దయచేస్తాడంటే అధికారులతో కూర్చుండబెట్టే వైభవాన్ని దేవునికి ఇస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, ఒక సత్యాన్ని మీ ముందు పెడతాను. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 20వ వాక్యం. దరిద్రుడు తన పొరుగు వారికి అసహ్యుడు, ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు. మనము దరిద్రులుగా ఉన్నప్పుడు అయినవారు కానివారు, స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు దూరం పెట్టిన వారు, మన అంచుల్లో వారు లేరు. కారణం మన దారిద్ర్య జీవితాన్ని బట్టి, ఆ స్థితిని బట్టి ఎవరు మన యోగక్షేమాలు తెలుసుకుని ఆదరించేవారు, చెయ్యి అందించేవారు ఎవరు లేరు. దరిద్రుడు తన పొరుగు వారికి అసహ్యుడు. అందరూ అసహించుకున్న వారే, అందరూ దూరం పెట్టిన వారే. కానీ ఐశ్వర్యవంతుని ప్రేమించేవారు అనేకులు. ఆ దీన దశలో, ఆ హీన దశలో దేవుని వైపు చూచినప్పుడు దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టినట్టుగా సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. దేవుడు మన ప్రార్థనా జీవితాన్ని బట్టి, మన ఆత్మీయ జీవితాన్ని బట్టి ఒక పదోన్నతి, ఒక ఉన్నత స్థితి, సంపన్న స్థితి దేవుడు అనుగ్రహిస్తాడు. అనుగ్రహించినప్పుడు ఎవరైతే దూరమయ్యారో, ఎవరైతే మనల్ని అసహించుకున్నారో వారందరూ మళ్ళీ చేరుకుంటారు. ఆఫీసులో వారే కనబడతారు, ఇంటి దగ్గర వారే కనబడతారు, ఎక్కడికి వెళ్ళినా నేనున్నానంటారు. అప్పుడు లేని ప్రజలు ఇప్పుడు నేనున్నానంటారు. ప్రియులారా, మీకు ఒక సత్యాన్ని చెప్పాలి. అప్పుడు దారిద్ర్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరు సహాయపడలేదు. అన్ని కలిగినప్పుడు ప్రజలందరూ నా చుట్టే ఉంటున్నారని వారిని అసహించుకోకూడదు. కలిగిన స్థితిని బట్టి, సంపన్న స్థితిని బట్టి అతిశయించకూడదు, గర్వించకూడదు.
ఒక వాక్యం చూపిస్తాను. సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వాక్యం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు. ఆ సిరి సంపదలు, ఆ ధనము, ఆ పదవి, ఆ గొప్ప భాగ్యం, వీటన్నిటికంటే మంచి పేరు, మంచి మనస్సు, మంచితనం, సౌశీల్యం, మంచి సాక్ష్యం, అవి గొప్పవి. వెండి బంగారుల కంటే దయ కోరదగినది. దయ కలిగి ఉండాలి. ఆ ప్రజలు ఒకప్పుడు నేను దరిద్రమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ఎవరు సహాయం చేయలేదు, నేను అన్నీ కలిగి ఉన్నప్పుడు అందరూ వచ్చేసారని వారిని శపించవలసిన పని లేదు, వారిని నిందించవలసిన పని లేదు. మన కలిగిన స్థితిని బట్టి ఎక్కడ కూడా మనం గర్వించకూడదు. తిమోతికి రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 17వ వాక్యం, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకును సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. ధనము అండి అస్థిరమైనది. ధనము నమ్ముకున్నవాడు పాడైపోతాడు. ఒకడు సిరికిని దేవునికి దాసుడు కానేరడు. మనము ధనాన్ని చూచి, మన యొక్క స్థితిని చూచి, వస్తు వాహనాలు చూసి ఎక్కడ కూడా గర్వించకూడదు. ఇహమందు ధనవంతులు గర్వించక ఏం చేయాలి? మనకు సమస్తము ధారాళము దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచాలి. దేవుని యందే నమ్మిక ఉంచాలి. ఇవి చాలా అమూల్యమైన శ్రేష్టమైన విషయాలు. బైబిల్లో యూదారాజు ఉజ్జియా అని ఒక రాజు ఉన్నాడు. అతడు బాగా స్థిరపడిన తర్వాత తన మనసున గర్వించి చెడిపోయాడు. ఎంతగా చెడిపోయాడు అంటే దేవుని చేత శపించబడి కుష్టు వ్యాధిగానే మరణకాలం వరకు తన జీవితాన్ని హీనంగా ముగించుకున్నాడు. తను స్థిరపడినందున అతడు మనస్సున గర్వించి చెడిపోయాడు. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, ఆ విషయం మీకు కావాలి అంటే దినవృత్తాంతముల 2వ గ్రంథం 26వ అధ్యాయం 16వ వాక్యంలో ఉంటుంది.
మనం ఎక్కడ కూడా ఒక ఉన్నత స్థితికి వచ్చినప్పుడు అన్నీ ఉన్న స్త్రీ అణిగిమెణిగి ఉంటుందని పెద్దలు చెప్తారు. ఎదిగేవాడు ఒదిగి ఉండాలని చెప్తారు. సంపన్న స్థితిలో కూడా దేవుని స్తుతించాలి. యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో 7వ వాక్యంలో 21వ వాక్యంలో, నేను మిమ్మల్ని ఎందుకు పుట్టించుకున్నానంటే నా నామాన్ని మహిమపరచడానికి, స్తుతించడానికి అని దేవుడు రాసిపెట్టాడు. మనం ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. తల్లి గర్భం నుంచి ఒంటరిగా వచ్చాం, తిరిగి సమాధిలోకి ఒంటరిగా వెళ్తాం. బెల్లం చుట్టూ ఈగలు ఉన్నట్టు అంటే సమాధి వరకే ప్రజలు వస్తారు మనతో. ఆ తర్వాత వాని వాని క్రియ చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుని దగ్గరికి మనం వెళ్తాం. మనకు తీర్పు ఉంటుంది. కనుక ఆ వచ్చిన ప్రజలను ప్రభు వైపుకు మళ్లించడానికి మనం ప్రయత్నించాలి. మత్తయి సువార్త 19వ అధ్యాయం 23వ వాక్యంలో యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట దుర్లభము అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ మాట శిష్యులతో చెప్పాడు. ధనవంతుడు పరలోక రాజ్యానికి చేరుకోడు. కారణం, వాని చూపు, వాని ఆలోచన అంతా కూడా ధనం, ధనమే దైవం. కనుక ధనవంతుడు పరలోకానికి చేరుకోడు. అయితే దావీదు మహారాజు ఎట్టి పరిస్థితుల్లో కూడా తన విధేయత జీవితాన్ని విడిచిపెట్టలేదు. దేవుని ఎడల భయభక్తులు వదిలిపెట్టలేదు. తన్ను తాను తగ్గించుకున్నాడు. ఒక మూడు మాటలు చెప్తాను. 22వ కీర్తన 6వ వాక్యంలో, నేను నరుడును కాను, నేను పురుగును అన్నాడు. నేను పురుగు వంటి వాడను అన్నాడు. రెండవది, సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయం 14 వాక్యంలో, ఇశ్రాయేలుల రాజు ఎవరిని పట్టుకొన బయలుదేరి ఉన్నాడు? ఏ పాటి వానిని తరుముచున్నాడు? చచ్చిన కుక్కను గదా మిన్నలేని కదా, చచ్చిన కుక్కను కదా మిన్నలేని కదా. అంటే తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. సౌలు రాజు ఎవరిని వెతుకుతున్నాడు? నేను ఏ పాటి వాడిని? చచ్చిన కుక్క వంటి వాడను కదా, తలలో ఉన్న పేలు వంటి వాడిని కదా, మిన్నల్లి వంటి వాడిని కదా నేను. తను తాను తగ్గించుకుంటున్నాడు. తాను మహారాజు అయిన తర్వాత మూడవది సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 18వ వాక్యంలో, నా ప్రభువా యెహోవా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది? అయ్యా నేను ఎంతటి వాడనయ్యా, నేను ఏ పాటి వాడను, నేను ఎంతటి వాడనయ్యా, నా కుటుంబం ఏ పాటిది. తను తాను తగ్గించుకుంటున్నాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని పిల్లలారా, బెల్లం చుట్టూ ఈగలు ఉన్నట్టు మనుషులు చూసి మన స్పందన మారకూడదు. మన స్థితిగతులను చూసి ఒక డిపార్ట్మెంట్కి హెడ్ అయి ఉండొచ్చు, ఐఏఎస్ ఆఫీసర్, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్, లేకపోతే ఒక మంచి డిపార్ట్మెంట్కి అధికారి అయి ఉండొచ్చు, అంతవరకే. కానీ దేవునిలో మాత్రం మనం ఎందుకు పుట్టించుకున్నాడో అందుకు దేవునికి మహిమకరమైన జీవితాన్ని స్తుతియాగముగా స్తుతులు చెల్లించుకుంటూ ప్రభు కొరకు మనం కొనసాగిపోవాలి. అందుకే ఈ జీవితాన్ని దేవుడిచ్చాడు. అందుకే ఈ జీవితాన్ని ప్రభు మనకు ప్రసాదించినాడు. ఆయన చిత్తాన్ని నెరవేర్చుదాం. మన ఎదుట పరుగు పందెం ఉంది. యేసు ప్రభు వారి యొక్క శిలువ గురి ఉంది. ఆ శిలువ జయించి ఏ రీతిగా పరలోకానికి వెళ్ళాడు, మనము కూడా శిలువ దగ్గరికి వెళ్ళి మనం కూడా పరలోక రాజ్యానికి వెళ్ళి ఆ ప్రభువుతో మనం చేరిపోతాం. శిలువే మన గురి, ప్రభు రాజ్యమే మన అంతిమ గమ్యం. ఆ గమ్యస్థానానికి చేరిపోతాం. దేవుడి మాటలు దీవించునుగాక. May God bless you. మీకు నా వందనాలు. Thank you.